అసలు ఈ మ్యాటర్ ఏంది? నా దగ్గర ఏం దాస్తున్నాడు అసలు Abbu? మరి వేరే అమ్మాయితో Chat చేస్తున్నాడా, లేదా వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నా, లేదా నేను వచ్చినందుకు ఆ అమ్మాయిని దూరం పెట్టిండా? అసలు నేను నీకు ఇష్టమా ఇష్టం లేదా, నాకు ఏదో ఒక క్లారిటీ చెప్పబ్బు.
చెప్పు పిలుస్తా.
ఉన్నప్పుడు ఒకలాగా, నేను లేనప్పుడు ఒకలాగా ఎందుకు చెప్పా అవన్నీ నటియడం? ఏ మామూలు చేస్తున్నావే నీ ఫ్రెండ్స్ వెనక నేను లంగ పని చేసేది, దొంగ పని చేసేది. Chat చేయట్లే నీలాగా నేను బయట లంగ పనులు చేయట్లే, నీలాగా నేను ఏ దాచట్లే.
మాట్లాడు. ఎవరు లంగా పనులు చేస్తున్నారు, ఎవరు Chat చేస్తున్నారు, ఎవరు దాచుతున్నారు? ఏటి చెప్పాలి నీకు అసలు? అడుగు ఏటి ఏటి చెప్పాలి?
చెప్పు, ఎవరితో Chat చేస్తున్నావే?
ఏటి ఎవరితో Chat చేస్తున్నాను? ఏ నీ ఫోన్ చెక్ చేయలే రాత్రా? నేను ఎవరితో నేను మాట్లాడాను సమ్మి? నేను
నాకేం తెలుసు నువ్వు ఫేక్ ఉంటున్నావు రియల్ ఉంటున్నావు అనేది.
ఆ మాట అనడానికి సిగ్గు ఉండాలి సమ్మి. ఫేక్ ఉంటున్నాను రియల్ ఉంటున్నాను.
నచ్చితే నచ్చినా అని చెప్పు, బ్రేకప్ అంటే బ్రేకప్ అని చెప్పు. నా దారి నేను చూసుకుంటా, నీ దారి నువ్వు చూసుకుందువు.
చెడ్డోలేటి మరి నువ్వు అసలు మాట్లాడుకు
నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ అస్సలు మాట్లాడకు. నేను ఏ మ్యాటర్ అడిగినా నువ్వు అదే మ్యాటర్ నాకు చెప్పు. ఉండాలనుకుంటున్నావు పోవాలనుకుంటున్నావు నీకు తెలుసు, నాకేం తెలుసు.
వేరే అమ్మాయితో యాక్టింగ్ చేయకు సుమి నువ్వు అన్నిట్లకి. నా ఓ లంగ పనులు గంగ పనులు అనకు, వ్యవస్థలు అనకు, వ్యవస్థలు మాట్లాడుకో తిరుగు లేటట్లు.
నేను వేరే, నా ఇష్టం,
ఇది నాది, ఇది నాది, నాది మాత్రమే, నాకు మాత్రమే నాది.
నేనేం నీదేం కాదు, నేను నీకు కాదు.
ఇది కొట్టినా తిట్టినా చంపినా ఇది నాదే. అమ్మ కొట్టే మళ్ళీ ఎంత బంగారమైన దాన్ని ఉంచుకొని ఇంకో దాంతో మాట్లాడుతున్నా. ఒక మాట చెప్పండి పోనీ.
Hey guys, welcome back to our channel sumii tho racha తగ్గేదేలే మచా. So almost previous video చూసే ఉండొచ్చు. అందులో లాస్ట్లో కొంచెం ఆర్గ్యుమెంట్ అయింది నాకు అబ్బుకి. ఏదో అమ్మాయి విషయం అంట, అంటే ఏదో మరి అమ్మాయి విషయమో అది వేరే విషయమో నాకు క్లారిటీ లేదు. ఆడు ఏం చేస్తున్నాడో మరి నేను లేనప్పుడు, నేను ఉన్నప్పుడు ఏం చేస్తున్నా, ఉన్నప్పుడు అయితే ఏం చెయ్యడు, నాతోనే ఉంటాడు, బయటికి కూడా ఓడు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకైనా సరే ఎక్కడికైనా సరే బయటికి కూడా ఓడు. మరి నేను లేనప్పుడు ఏం చేస్తున్నాడో వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చెప్పబోతున్నారో మరి వీడు ఒక దగ్గర నేను ఈ గర్ల్ ఫ్రెండ్కి చెప్తానే లోపల వాళ్ళు చెప్పలేదు ఇంకా నా విషయం. అసలు ఈ మ్యాటర్ ఏంది, నా దగ్గర ఏం దాస్తున్నాడు అసలు Abbu? మరి వేరే అమ్మాయితో Chat చేస్తున్నాడా, లేదా వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నా, లేదా నేను వచ్చినందుకు ఆ అమ్మాయిని దూరం పెట్టిండా?
అసలు ఏం నడుస్తుంది, లేదా ఏమన్నా చేస్తున్నాడా తప్పు పనులు అని చెప్పి డౌట్ అవుతుంది. నేను నైట్ నుంచి అడుగుతున్నా, నాకు ఏ ఆన్సర్ వాడు ఇవ్వట్లే. ఆన్సర్ నేను అడిగినా ఉల్టా పల్టా ఆన్సర్లు ఇస్తున్నాడు. సో అందుకే నేను చెప్పి వాళ్ళ క్లారిటీ తీసుకుంటే అసలు వాడికి నేను కావాలా వద్దా, లేకపోతే ఏం చేస్తుండ అసలు నా వెనక అనేది వాళ్ళ క్లారిటీ అయితే ఇచ్చేస్తాను నేను వీడియోలో. నా ఆడి గురించి ఏదేదో అనుకుంటే ఆడి వేస్ట్ అనిపిస్తుంది నాకైతే ఇప్పటికిప్పుడు. సో ఒకసారి అయితే పిలిచి వాడి క్లారిటీ ఇచ్చేసి ఈ వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, మీకు కూడా క్లారిటీ ఉంటుంది అసలు ఏమవుతుంది ఏం నడుస్తుంది అని. సో పిలుద్దాం. అబ్బో అబ్బో ఇంత ఓరాక్షరం అమ్మతో ఇట్రా.
ఏ
నేను ఎవడు నవ్వుకుంటూ రావడానికి ఇదేం అదవ్వట్లే,
నువ్వు మళ్ళీ ఏదో ఎడతావా? చెప్పు
ఏదో ఒకటి ఎట్టడానికి ఉన్నా. కానీ అసలు నేను నీకు ఇష్టమా ఇష్టం లేదా నాకు ఏదో ఒక క్లారిటీ చెప్పబ్బు.
చెప్పు పిలుస్తా.
నాకు ఇలాంటి ఉల్టా పల్టా మాటలు, నేను ఉన్నప్పుడు ఒకలాగా నేను లేనప్పుడు ఒకలాగా ఎందుకు చెప్పా అవన్నీ నటియడం?
నువ్వు లేనప్పుడు ఒకలాగేటి?
మరి నేను లేనప్పుడు నువ్వేం చేస్తున్నావో ఏం చేస్తున్నావో ఆ దేవుడికి తెలియాలి, నీకు తెలియాలి, నీ ఫ్రెండ్స్కి తెలియాలి, నాకు కాదు కదా.
అబ్బా నేను ఏటి చేశాను? ఏటి నీకు ఏదైనా ఒకటి పరం చేసోబ్బని చెప్పు మామూలుగా.
ఫలాంది చేసావా అని చెప్పడానికి నేను నీ పక్కన ఉండాలి, నీ వెనక తోకేసుకొని తిరగట్లే నేను. నాకు అక్కడ పనులు ఉన్నాయి, అర్థమైంది.
అవును
నా వెనక నువ్వు ఏం చేస్తున్నావు నీకు తెలియాలి, నాకు తెలిసేంది నీ ఫ్రెండ్స్. అందుకే నేను చెప్తున్నా, ఎందుకు ఆపేసావు మరి? దేనికి ఆపినావు?
నేనెక్కడ ఆఫీసాను స్వామి, సరదాగానే నాడు ఆడు ఏటంటాడు మా అయితే ఎవరో అమ్మాయిలతో మాట్లాడింది చెప్పేస్తాడు, అది ఇరికిచ్చేస్తాడు.
అదే ఏ అమ్మాయితో మాట్లాడా నువ్వు చెప్పు. మరి నేను లేనప్పుడు నీకు అడ్వాంటేజా, లేకపోతే నేను ఉందని చెప్పి ఒక భయమా ఏంది?
స్వామి నువ్వు అన్నిట్లకే నువ్వు అలా తీసుకోకు స్వామి.
మరి ఎట్లా తీసుకోవాలి?
నిన్ను కాకుండా ఎవరినైనా చూస్తున్నట్టు అసలు.
నేను కాకుండా చూస్తావు కూడా నువ్వు వచ్చేసి రా చెడగొట్టడానికి. చెప్పమని చెప్పు వాళ్ళని కూడా, వాళ్ళకి ఏం తెలుసో చెప్పమని చెప్పు.
వాళ్ళు ఎందుకంటావు స్వామి, ఏమనంటే మా ఫ్రెండ్స్ మాకు వచ్చేస్తావు కానీ
మరి వాళ్ళ వెనకనే కదా నువ్వు లంగ పని చేసేది. ఏ మామూలు చేస్తున్నావే, నీ ఫ్రెండ్స్ వెనకనే నువ్వు లంగ పని చేసేది, దొంగ పని చేసేది. నిన్న బర్త్డే అని చెప్పి నేను ఏం అనలే సీరియస్లీ, నేను బర్త్డే అని కూడా చెప్పి ఏం అనలేదు. ఇవాళ నాకు క్లారిటీ కావాలి, నాకు కావాలబ్బు.
ఏమనడానికి ఏటి ఉంటుంది గాయస్ అసలు.
నువ్వు ఏ అమ్మాయిని చూస్తున్నావు, నా ఆయనకి ఏం చేస్తున్నావు, దేంతో ఉంటున్నావు, నీ ఫ్రెండ్స్ ఏంది అరవకు, అరుస్తా నేను.
అరక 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ అరక.
నువ్వు ఫేక్ ఉంటున్నావో ట్రూగా ఉంటున్నావో ఎవరికి తెలుసు, దేవుడికి తెలియాలి, అది నాకు కాదు.
అవును నీకు తెలియాలి ట్రూగా ఉంటున్నాను ఫేక్ ఉంటున్నాను. ఫస్ట్లో ఉన్నప్పుడు నువ్వు రాకముందు ఎలాగుండేటున్నా, వచ్చాక ఎలాగుంటున్నాను.
అవునవును, నేను రాకుండానే, నేను వచ్చేనాకనే నీకు భయం పెరుగుతుంది. నేను రాగా నువ్వు బాగానే, నేను పెళ్ళి నుంచి వెళ్ళిపోయాను అనుకో స్టార్ట్ అయిపోతాయి నీ లంగ పనులు. ఏ అమ్మాయిని గొలకాలి, ఏ అమ్మాయితో ఏం చాట్ చేయాలి.
మీరు ఆపండి రా, మీరు చెప్పకండి నాకు, మీరు ఎగ్జామ్ మీరు ఇవ్వకండి నాకు అవి.
ఆయన నిమిషం ఇంత బాధ అన్నిటికీ చెప్తే విందు. ఏ రోజు నమ్మదు, ఏ రోజు నమ్మదు. పోనీ చూస్తున్న వాళ్ళని అడగమని, పోలే నాకు మెసేజ్ చేసిన వాళ్ళు మెసేజ్ చేస్తున్నాం అక్క రిప్లై ఇస్తున్నాడని చెప్పమని. పోనీ
వాళ్ళు ఒక అన్నగా రిప్లై మెసేజ్ చేస్తారు కదా, నువ్వు అన్నగా తీసుకోవు కదా నువ్వు అది.
నేనే చేస్తాను ఏంటి
అసలు నిజంగా నువ్వు చెప్పు నాకు, నీ మాటలు నీ బిహేవియర్ అన్నీ చేంజ్ అయిపోయినాయి. నేను రావడం ఏందో కానీ నీ బిహేవియర్ నీ మాటలు అన్నీ చేంజ్ అయిపోయినా. ఉన్నది ఉన్నది చెప్పే, ఏం చేస్తున్నావు, ఎవరితో Chat చేస్తున్నావు
ఉన్నది ఉన్నది చెప్పి ఏంటి సమ్మి, నీకేం బుర్రగడ్డ పని చేయట్లేదు ఏనా? నాకు అర్థమవుది. ఏటి చెప్పాలి నీకు అసలు? అడుగు ఏటి ఏటి చెప్పాలి?
చెప్పు, ఎవరితో Chat చేస్తున్నావు
ఏటి ఎవరితో Chat చేస్తున్నాను? ఏ నీ ఫోన్ చెక్ చేయలే రాత్రా? ఫోన్ చెక్ చేయలే మొత్తం అంతా? ఇగో చూసుకో అయితే, ఇగో చూసుకో, ఇదిగోండి గాయస్ ఫోన్, ఇగో చూసుకో.
చెక్ చేయలే, నేనైతే చెక్ చేయలే. నాకేం తెలుసు క్లియర్ హిస్టరీ. ఎవరైనా సరే ఒక గర్ల్ ఫ్రెండ్ రాగానే అబ్బాయి మొత్తం క్లియర్ చాట్ కొడతాడు, నెంబర్ డిలీట్ చేస్తాడు, 100 అవుతాయి ఫోన్లలో కూడా.
యాక్టింగ్ thanks పొరపాటున ఎక్స్లు గట్రా ఎవరైనా మామూలు మెసేజ్ చేసినా ఆ మెసేజ్లతో సైతం వాళ్ళకి ఉంచేస్తాను నువ్వు చూస్తావని. ఎందుకంటే నా తప్పు అక్కడ ఉండకూడదు అని నాది, ఎందుకంటే వాళ్ళు మెసేజ్ చేశాను నేను రిప్లై ఇచ్చానని చెప్పి. ఏ రోజు ఏ చాటు డిలీట్ చేయను, అది నీకు తెలుసు. మళ్ళీ ఇప్పుడు యాక్టింగ్ ఏంటి ఏటి చెప్పు, చెప్పంటే ఏటి చెప్పాలి, ఏటి చెప్పు చెప్పు ఏటి చెప్పు.
సరే చెప్పేంది Abbu, మ్యాటర్ ఏందో చెప్పు నాకు, ఇదంతా పెట్టకు చెప్పు. ఎవరితో ఏం చాట్ చేస్తున్నావు చెప్పు.
ఎవరితోనే చాట్ చేయట్లేదు నేను చేయట్లేదు. నీతో తప్ప నేను ఎవరితో మాట్లాడతాను సార్? ఏ రోజైనా ఎవరితో నేను మాట్లాడాను సార్? నేను
నాకేం తెలుసు నువ్వు ఫేక్ ఉంటున్నావు రియల్ ఉంటున్నావు అనేది.
ఆ మాట అనడానికి సిగ్గు ఉండాలి సార్. మీ ఫేక్ ఉంటున్నాను రియల్ ఉంటున్నాను వచ్చి.
నాకెందుకు సిగ్గు, నువ్వు ఫేక్ ఉంటున్నావు రియల్ ఉంటున్నావు నీకు తెలియాలి, నాకు తెలుసా?
అవును తెలుసు కదా, నీకు తెలియదేటి అంటున్నాను. అదే ఎంత రాయల్టీగా ఉంటున్నాను మరి.
తెలియదు నాకు. నువ్వు ఏ ఫేక్ లవ్ చేస్తున్నావో ఏ రియల్ లవ్ చేస్తున్నావు నాకేం తెలుసు, దేనితో కులుకుతున్నావు నాకేం తెలుసు. నచ్చితే నచ్చినా అని చెప్పు, బ్రేకప్ అంటే బ్రేకప్ అని చెప్పు. నా దారి నేను చూసుకుంటా, నీ దారి నువ్వు చూసుకుందువు. అవును, ఏ అమ్మాయిలతో చాట్ చేసుకోవాలన్నా ఏం చేసుకుని నేను అడ్డు రాను.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాకు అర్థమవుతుంది? దేనికి ఇవన్నీ మాట్లాడుతున్నా అసలు?
నిన్ను ఆపినందుకు, నిన్న నీ ఫ్రెండ్స్ చెప్తా అన్నప్పుడు నువ్వు ఆపినందుకు, వాళ్ళకి బ్లాక్మెయిల్ చేస్తున్నందుకు. ఆల్రెడీ అందరు ప్రీవియస్ వీడియో అందరు చూస్తారు, నువ్వనే కాదు పబ్లిక్ అంతా చూస్తారు, మనకు సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు ఆ ప్రీవియస్ వీడియోలో.
అబ్బా
నువ్వేమని అక్కడ ఏ మ్యాటర్ అయితే అన్నాడో వీడు, ఏమో నువ్వు చెప్పు, ఆ తర్వాత నేను చెప్పాల్సి వస్తుంది అక్కడ అని. ఏం చెప్తావు చెప్పు. అదే
అది సరదాగానే నన్ను చిన్న కంట్రోల్ చేద్దామని అక్కడ
నేను కంట్రోల్ చేసేది.
సరదా సుమి. ఇప్పుడు మెసేజ్ చేశారు అనుకో సుమి, ఎవరైనా యాజ్ అ ఫ్రెండ్స్గా మామూలుగా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఉండరేటి నాకు మెసేజ్ చేయరేటి? ఏ నువ్వు ఫ్రెండ్స్తో నువ్వు మెసేజ్ చేయవేటి, నువ్వు మాట్లాడలేదేటి?
నా ఫ్రెండ్స్ వేరు, నీ ఫ్రెండ్స్ వేరు.
ఏంటి నీ ఫ్రెండ్సే ఉత్తమంలో, నా ఫ్రెండ్సే చెడ్డోలేటి?
Abbu నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ అస్సలు మాట్లాడకు.
మరి నువ్వు అసలు మాట్లాడుకు.
నేను ఏ మ్యాటర్ అడిగినా నువ్వు అదే మ్యాటర్ నాకు చెప్పు.
అవును మరి నువ్వు అడిగిన మాటలే.
అవన్నీ నాకు చెప్పు.
అవును మరి నీ ఫ్రెండ్స్ వేరే నా ఫ్రెండ్స్ వేరేటంటే లేకపోతే హీరో హీరోయిన్లు కదా మీ వాళ్ళు, మా వాళ్ళు పాపం పేదరికం వాళ్ళు అందరూ.
నాకు అవన్నీ బేకారోళ్ళు.
అవును మీ వాళ్ళు పెద్ద గొప్ప వాళ్ళు. రగడ పోయింది, నేను ఎవరితో మాట్లాడుతానని తెలిసేటి నీకు అసలు?
చేస్తాను, నాకు నీ మీద నమ్మకం లేదురా.
బాబు ఫ్రెండ్స్ లా చేస్తారు రా బాబు, చేస్తే ఇంకెవరు చేస్తారు నాతోటి?
నీ ఫ్రెండ్స్ అది ప్రూఫ్ పెట్టాలా?
ఫ్రెండ్స్ కూడా చేయకూడదు ఏంటి?
నువ్వు ఏ అమ్మాయితో Chat చేసినావు ఏందో అనేది పెట్టాలా?
ప్రూఫ్
ఫ్లర్టింగ్ లా Chat చేసావు అని కూడా చెప్పి పెట్టాలా?
ప్రూఫ్ సరే.
పెడితే బ్రేకప్ చేసుకోవాలి Abbu. నీకు నాకు సంబంధం ఉండదు.
సరే సరే ఆలోచించుకో.
మంచిగా ఆలోచించుకో.
నువ్వు
తర్వాత ఏడుస్తా నేను తుడుచుకుంటా నేను అది చేసి ఇది చేస్తా అంటే కూడా రాను నేను నీ దగ్గరికి.
సరే ప్రూఫ్ తో నిజంగా నేను ఇలా ఫ్లడ్ చేస్తాను, సుమ్మి నుంచుకుని కూడా వేరే అమ్మాయితో ఫ్లడ్ చేస్తాను అంటే నిజంగా నీకు బ్రేకప్ కావాలని చెప్పేస్తాను కూడా.
అర్థమైందా?
నిజంగా నేను ఇంకో అమ్మాయితో ఫ్లడ్ చేస్తాను.
నీకు బ్రేకప్ కావాలి కాబట్టే కదా నువ్వు వేరే అమ్మాయిలతో Chat
నాకు కావాల్సి ఉంటే నేను ఎందుకు అంటాను? నేను చాలా అవును ఇప్పుడు నాకు బ్రేకప్ కావాలనుకో చెప్తాను నీకు, మా అమ్మాయి చెప్పేస్తాను, నువ్వెందుకు నాకు వద్దు నువ్వు వెళ్ళిపో, వేరే అమ్మాయితో Chat చేసుకుంటున్నా, వేరే అమ్మాయితో మెసేజ్ చేసుకుంటున్నా, వేరే అమ్మాయితో బ్యాటింగ్ చేయకు సుమి నువ్వు అన్నిట్లకి.
అసలు ఉండాలనుకుంటున్నావు పోవాలనుకుంటున్నావు నీకు తెలుసు. నాకు
నా
ముట్టుకోకబ్బు నువ్వు వేరే వాళ్ళతో చాట్లు చేసుకొని
ఎవరితో చేశాను?
అన్ని చేసుకొచ్చి ఈడితో
రే బషీరు
మీ ఇంట్లో కూడా తెలియదు నువ్వు ఎసొంటోడివో, నా తప్ప అంటారు కాబట్టి.
అందరూ అదే అంటారు, నాదే తప్పు నీదే తప్పు. రే రే బయటలేటేంటి కొంచెం. అవును అందరూ అదే అంటారు, నాదే తప్పు అందరికి, నా నీదే తప్పు లేదు నీది అసలు నేను
నీలాగా Chat చేయట్లే, నీలాగా నేను బయట లంగ పనులు చేయట్లే, నీలాగా నేను ఏ దాచట్లే.
ఎవరు లంగ పనులు చేస్తున్నారు, ఎవరు Chat చేస్తున్నారు, ఎవరు దాచుతున్నారు?
నీకు తెలియాలా? నువ్వు
ఏడు దాచని చెప్పు ఒకటి
నాకేం తెలుసు?
తెలిసి ఎవరు దాస్తున్నారు ఎవరు చేస్తున్నారు?
నేను దాచేది ఉంటే నేను ఎందుకు ఇడికి వస్తున్నాను నీ దగ్గరికి? నాకేం అవసరం అంత దూరం నుంచి హైదరాబాద్ నుంచి నీ దగ్గర రావడానికి? నాకు ఇలాంటివి లంగ పనులు చేస్తున్నా నేను అసలు స్టిల్ రాకపోతుండే హైదరాబాద్.
సుమి. నువ్వు లంగ పనులు గంగ పనులు అనుకో, ఎగస్ట్రా అనుకో, ఎగస్ట్రా మాట్లాడుకో దీర్ఘ లేటట్లు. ఫోన్ ఏమో ఎక్కడ పడితే ఎట్టే పడిపోయింది అనుకో, పడిపోయింది అంటావు మళ్ళీ.
నా ఇష్టమే, నువ్వు కొనిపిస్తున్నావా ఇది ఫోన్? నువ్వు కొనిపిస్తున్నావా? నువ్వు చూసుకుంటున్నావా నన్ను? నువ్వు ఎవరిని చూసుకోవాలో అలా చూసుకో, ఎవరిని కొనిపించాలనుకుంటున్నావు అలా కొనిపించుకో, నాకు చెప్పక అవన్నీ. అర్థమైందా?
అర్థం అవట్లే.
అర్థం కాకపోతే
బ్యాటింగ్ చేయక. నేనైతే ఎవరితో Chat చేయను నీకు తెలుసు. ఏంటో ఒక ఫ్రెండ్స్ కూడా Chat చేయకూడదు అంటే మరి నేను ఏం చేయలేను ఇంకా.
ఫ్రెండ్ ఫ్రెండ్గా Chat చేస్తారు, నీలాగా ఫ్లోటింగ్ చేయరు ఫ్రెండ్స్.
నేను ఎక్కడ ఫ్లటింగ్ చేశాను సుమి? ఎవరితో ఫ్లటింగ్ చేశాను సుమి నేను?
నీకు తెలియాలి అది నాకు.
నీకు తెలియాలి, నాకు కదా.
చెప్పేదో ఒకటి క్లారిటీ చెప్పు.
పట్టుకోమ్మ బాబు నీ ఫోన్. నీకు తెలియాలి. ఏడు క్లారిటీ చెప్పు, బ్యాటింగ్ దానికన్నా క్లారిటీ చెప్పు, గిట్టికి చెప్పు, ఏటి ఉండదు.
ఇది నాది,
చెప్పు చెప్పు. నేను వేరే, నేను నా ఇష్టం.
ఇది నాది, ఇది నాది, నాది మాత్రమే, నాకు మాత్రమే నాది.
నేనేం నీదేం కాదు, నేను నీకు కాదు,
ఇది కొట్టినా తిట్టినా చంపినా ఇది నాదే, ఇది నాదే, ఇది నాదే.
నేను కాదు కాదు.
నేను ఆదలనా సుమ్మి, నేను ఎవరితో చాట్ చేయను, ఎవరితో ఎప్పుడూ మాట్లాడను సుమ్మి. ఎందుకు సుమ్మి అబద్ధం? నీకు ఎప్పుడైనా అబద్ధం చెప్పాను? నా మాట చెప్పు, చెప్పు, మాట చెప్పు. ఏ రోజైనా అబద్ధమైనా ఆడేనా? నా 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 మాటినే.
అరే పోరా,
ఏ అమ్మ కొట్ట మళ్ళీ నాన్న, నేను ఎవరితో చాట్ చేయట్లేదు నాన్న, ఎందుకు అబద్ధం?
నమ్మకం రావట్లే, నమ్మకం రావట్లే.
నమ్మకం రాపడమేటే.
పోనీ ఫ్రెండ్స్ వచ్చి తిరిగిపోవాలి, చాటింగ్ తీసుకెళ్తా నేను.
అందరం కలిసి వెళ్ళి తిరుగుతాను.
వద్దొద్దు, నేను రానమ్మా, నేనెందుకు వస్తాను నీ ఫ్రెండ్స్ మధ్యలో అడ్డం.
అడ్డం రాకలే, అడ్డం రాకలే, మాతో రా.
తీసుకెళ్ళండి రా,
అమ్మాయి నేను చాట్ చేయను, మెసేజ్ చేయను మామూలుగానే. అసలు కనీసం అమ్మాయి చూస్తే
రండి రా, తీసుకెళ్ళండి. తీసుకెళ్ళడానికే వచ్చిర్రు మీరు. ఎందుకు వచ్చిర్రు అంటే అప్పుడు చెడగొట్టడానికి. చెయ్యి లేపకప్పు, చెయ్యి లేపకు, చేతులు లేపితే నాకు కోపం వచ్చేస్తారు.
చూసారా, చెయ్యి లేపినందుకు చేయితో కొట్టేస్తుంది, చెయ్యి లేపొద్దంట.
వీడు చెప్పిండు కదా ప్రూఫ్ కావాలని చెప్పి, వీడు చాట్ లిస్ట్ ఏమేం చేసిండు ఏంది అనేది అన్నీ బయట పెడతా, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడతా. ఆ తర్వాత నువ్వు అన్నావు చూడు ఇప్పుడు బ్రేకప్ చెప్తా అని.
ప్రూఫ్ పెట్టిన రోజు నిజంగా నేను అప్పుడు
నువ్వు ఇట్లా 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 కాదు, నువ్వు చేసావు.
ఇట్లా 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 అంటాను, నేను చెయ్యింది నేను ఎలా చేశానని చెప్తుంది గైస్. ఇది నాకు అర్థమవుతుంది సార్ గైస్. ఎంత బంగారమైన దాన్ని ఉంచుకొని ఇంకో దాంతో మాట్లాడుతున్నా, ఒక మాట చెప్పండి పోనీ. నేను ఎందుకు మాట్లాడుతున్నాను? నువ్వు యాక్టింగ్ చేసే నాన్న, నిజంగా నాన్న.
ఓ వద్దు,
ఓ మోచు మోచు మోచు.
ఏమొద్దు. సో గైస్ ప్రూఫే కదా అన్న,
చెప్పు మారా, నేను చెప్పు.
నువ్వు వెళ్ళిపో చిరాకు.
నేను వెళ్ళను, నేను నీతోనే ఉంటాను.
సో గైస్ ప్రూఫ్ అన్నాడు కదా, ప్రూఫ్తో సహా
ప్రూఫ్ గీఫ్ ఉండవు గాయస్, చాలా కష్టం గాయస్ అబ్బుజోలో.
ప్రూఫ్ పెట్టి మాట్లాడతాం మీ అందరితోని. వాడు మాట్లాడమన్నాడు కదా, మాట్లాడతా. ఓ కఠినానికి సీరియస్ అయిపోయిండు. పోరా, పో పో.